హాయ్ అండి, నేను మీ శాంతి bharathi prints unit నుండి. ఈ మధ్య మన వీడియోస్ అన్ని కొంచెం లేట్ అవుతున్నాయి అనుకుంటున్నారు కదండి. మన యూనిట్ లో అంతా ప్రింటింగ్ వర్క్, డైయింగ్, ప్రింటింగ్ ఈ వర్క్ తోటి బాగా బిజీ అయిపోయాం. కొంచెం వర్షాలు కూడా పడటం వల్ల స్టార్చ్ పెట్టుకోవడం ఇవన్నీ ఈ పనులు బిజీలో కొంచెం వీడియోస్ లేట్ అయ్యాయండి. ఈ నుంచి మళ్ళీ రెగ్యులర్ గా నేను వస్తాయి మీకు ఎవ్రీ వీక్. కొంచెం అప్పుడప్పుడు నాకు ఇలా వర్క్ లోడ్ ఎక్కువైనప్పుడు మాత్రం కొంచెం లేట్ అవుతుంది. ఓకేనండి, ఇక స్టార్ట్ చేద్దామండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో ఫస్ట్ శారీ ఈ టెంపుల్ టైప్ లో వస్తుంది చూడండి. ఇది వేవీ డిజైన్ లాగా వస్తుంది. ఇది onion pink and mehndi green అండి. ఈ కాంబినేషన్ లో ఇలా వేవీ డిజైన్ గా వస్తుంది. చాలా బాగుందండి. వైట్ బేస్ తోటి వస్తాయి ఇలాంటివన్నీ. ఇట్లాంటివన్నీ ఒక ఫోర్ కలర్స్ లో చేశానండి, ఫోర్ ఫైవ్ కలర్స్ లో చేశాను ఇలాంటి. నేను రెడ్ అండ్ బ్లాక్ తోటి ఒకటి వీడియో చేసేసరికి అందరూ అదే కావాలని చెప్పేసి అన్నారు. సో నేను కొంచెం కొన్ని కలర్స్ లో కూడా చేశాను. రెడ్ అండ్ బ్లాక్ కూడా ఆర్డర్ మీద చేసి. బ్లౌజ్ చూసారు కదా, ఇట్లా మెహందీ గ్రీన్ వస్తుంది. కింద ఏదైతే వస్తుందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. దానికి ఆనియన్ పింక్ అండ్ వైట్ రెండు కూడా బార్డర్స్ ఇచ్చాను. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. ఇది వన్ ట్వంటీ కౌంట్ శారీ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈ శారీ. వీడియోలో నెక్స్ట్ శారీ సేమ్ అది ఇదేనండి, ఆ వైట్ బేస్ తోనే వస్తుంది ఈ శారీ కూడా, వేవీ డిజైన్. ఇది కూడా ఇందాక శారీలోనే వేవీ డిజైన్ అండి. White, parrot green, brick red ఈ కాంబినేషన్ ఉంది. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. బ్రిక్ రెడ్ లో వస్తుందండి బ్లౌజ్ మొత్తం. దానికి బార్డర్ వచ్చి గ్రీన్ వైట్ రెండు రెండు బార్డర్స్. చాలా బాగుంది చూడండి. ఇది కూడా వన్ వన్ ట్వంటీ కౌంట్ లో శారీ అండి. దీని రేట్ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్. వీడియో నెక్స్ట్ శారీ ఇది కూడా వైట్ శారీ అండి. వైట్ అండ్ స్నఫ్ కలర్, బాగా డార్క్ మెరూన్ అండి, స్నఫ్ కలర్ టైప్ ఉంది. శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, బ్రైట్ గా ఉంది కాంబినేషన్. డిజైన్ కూడా బాగుంటుంది. వైట్ sarees ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంది. స్నఫ్ కలర్ పళ్ళు వస్తుంది. ఫ్లవర్స్ డిజైన్ కూడా చాలా క్లాసీగా ఉంది శారీ. బ్లౌజ్ మీకు యాజ్ బార్డర్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. శారీ వచ్చి హ్యాండ్స్. మీకు ఏదైనా శారీ నచ్చినట్టయితే కనుక మీరు స్క్రీన్ షాట్ చేయండి. స్క్రీన్ షాట్ చేసి నాకు పంపిస్తే నేను పంపిస్తాను మీకు sarees. మళ్ళీ యూనిట్ ఎక్కడండి అని ఇంకా క్వశ్చన్స్ వస్తున్నాయి, రైజ్ అవుతూనే ఉన్నాయి. మన యూనిట్ వచ్చి నిజామాబాద్ జిల్లా బోధన్లో ఉందండి. మీ ఇక్కడ లోకల్ వాళ్ళు అయితే రావచ్చు యూనిట్కి వచ్చేసి. యూనిట్ ప్లస్ ఇల్లు కూడా ఇదేనండి, సేమ్ అడ్రస్. మీరు ఏ ఏ టైం వచ్చినా కూడా నేను అవైలబుల్ ఉంటాను. వీడియోలో next sari blue and red combination అండి. సింగిల్ సైడ్ బార్డర్ ఉంటుందండి, ఎందుకంటే పెద్ద బార్డర్ ఉంది కదా, ఇక్కడ వన్ సైడ్ ఉంటుంది బార్డర్ వచ్చి. పళ్ళు ఇలా చాలా డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఈసారి చాలా డార్క్ కలర్స్ ఉన్నాయండి. నేను ఫస్ట్ అన్ని కూడా వైట్ sarees చూపించాను కానీ డార్క్ కలర్స్ కూడా చాలా ఉన్నాయి. వీడియోలో నెక్స్ట్ శారీ ముంగా చెక్స్ వస్తుందండి శారీ క్లాత్.
డిఫరెంట్ కాంబినేషన్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి ఇది. గ్రే కలర్ గ్రీన్ బాగుంటుంది. పళ్ళు ఇలా ఉంటుంది. ఇది కూడా ఒక సైడ్ వస్తుంది బోర్డర్. వీడియోలో నెక్స్ట్ శారీ చూడండి, కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉందండి. ఇది బ్లాక్ కాదు, స్లేట్ కలర్ అంటారు కదండి, అలా ఉంటుంది. కంప్లీట్ బ్లాక్ అయితే కాదండి. ఈ పైన ఏమో అరిటాకు కొంచెం ఇలా శారీ కలర్ కాంబినేషన్ కూడా ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఏ శారీ నచ్చితే ఆ శారీ మీరు స్క్రీన్ షాట్ చేసి నాకు పంపిస్తే నేను దాని డీటెయిల్స్ చెప్తాను. Video next sari, sari design చూడండి ఎంత బాగుందో. ఇది ఒక బ్లాక్ ప్రింట్ డిజైన్ లాగా కాకుండా కొంచెం హ్యాండ్ పెయింట్ డిజైన్ టైప్ లో అనిపిస్తుంది. పళ్ళు అంతా కూడా గ్రే కలర్ ఉంటుంది, గ్రీన్ కలర్ శారీ. వీడియోలో నెక్స్ట్ శారీ ఇప్పుడు ముంగా చెక్ శారీ అండి. ఈ శారీ చూడండి చాలా చాలా బాగుందండి. బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి, డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. డార్క్ గ్రీన్ కి మస్టర్డ్ ఎల్లో అండి. ఇది sarees అన్ని కూడా మనం డిజైన్ ఇస్తూ ఉంటాం కదా, పైన బూటీస్ కానీ సమ్ ఏదో డిజైన్ చేస్తాం కదా. దీనికి ఏమి చేయకుండా జస్ట్ ప్లెయిన్ ఇచ్చేసాను. జస్ట్ బోర్డర్ లోనే ఒక బోర్డర్ ని నేను డిజైన్ చేశాను. సింపుల్ గా ఉంది. అంటే గ్రీన్ కలర్ ఎక్కువగా ఎలివేట్ కావాలని చెప్పేసి ఇలా చేశాను. నాకు వాటర్ ఎక్కువగా చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు, అందుకని ఇది ఒకటి ఎలా గ్రీన్ చేద్దామని అని చెప్పేసి గ్రీన్ ఎక్కువగా ఎలివేట్ అవుతుంది కదా. పళ్ళు వచ్చి ఇలా పళ్ళుని హెవీగా చేశాను. పళ్ళు వచ్చిన సన్న డిజైన్ ఈ బ్లౌజ్ కూడా డార్క్ గ్రీన్ కలర్స్ ఇట్లా ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కాబట్టి నేను ఇలా ప్లెయిన్ చేశాను. వీడియో నెక్స్ట్ శారీ వైట్ శారీకి పేస్టల్ షేడ్ లోనే అనుకోండి, డార్క్ షేడ్ షేడ్ ఇచ్చాను. కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. వైట్ కి ఏది ఏ ఇచ్చినా కూడా బాగుంటుంది. వైట్ కి వైట్ sarees ఇష్టపడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. నాకు వైట్ sarees ఇష్టపడే వాళ్ళు, నాకు వైట్ sarees కావాలండి రకరకాల బోర్డర్స్ అనే వాళ్ళు కూడా చాలా మంది కస్టమర్స్. అందుకని వాళ్ళ కోసం ప్రతి కలర్ లోనూ ఒక వైట్ కాంబినేషన్ తీశాను. వీడియో నెక్స్ట్ శారీ ఇది ఆరెంజ్ కలర్ కి డీప్ యాష్ యాష్ కలర్ లో కూడా కొంచెం dark ash colour. Sari design కూడా చూసారు కదా, కొంచెం డిఫరెంట్ గా ఇచ్చాను. ఇక్కడ కొంచెం ఒక గ్రే కలర్ తోటి ఇచ్చి పైన డార్క్ గ్రే కలర్ తోటి ఇచ్చాను. ఈ డిజైన్ చాలా బాగుంది. ఇది స్ట్రైట్ లైన్స్ వచ్చి మధ్యలో బంచెస్ ఇచ్చి కంప్లీట్ డార్క్ కాదండి, కంప్లీట్ లైట్ మీడియం కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Video next sari dark blue అండి. ఇది డార్క్ బ్లూ కి లైట్ గోధుమ colour biscuit colour sari, dark blue biscuit colour combination చాలా బాగుంది శారీ. అట్రాక్టివ్ గా ఉంటుంది కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది శారీ.
ఇది కూడా మీకు ముంగా చెక్స్ లో వస్తుంది శారీ కూడా. ఈ ముంగా చెక్స్ కూడా క్లాత్ చాలా బాగుంటుంది, కంఫర్ట్ గా ఉంటుంది, కట్టుకున్నా కూడా మీకు బ్రీతబుల్ గా ఉంటుంది. వీడియోలో next sari light cream colour, ఈ క్రీమ్ కలర్ లో డార్క్ అనుకోవాలి, శనగపిండి కలర్, లైట్ శనగపిండి కలర్ అనుకోవచ్చు. దానికి లైట్ స్కై బ్లూ కాంబినేషన్ చాలా నైస్ గా వస్తుంది. సింపుల్ గా బార్డర్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కాటన్ sarees అలవాటు పడిన వాళ్ళు వేరే sarees అయితే కట్టుకోలేరు. క్లాత్ మీకు చాలా బాగుంటుంది. కొంచెం చెక్స్, కోటా చెక్స్ టైప్ వస్తుంది sari. Video next sari light lemon green, lemon green and purple combination. ఈ శారీ చూడండి, డిజైన్ చేయడం కూడా ఇక్కడ కింద అంతా కూడా మీకు వర్లీ ఆర్ట్ తోటి హాఫ్ శారీ అంతా కూడా ఇలా బోర్డర్ లాగా ఇచ్చేసాను. హాఫ్ శారీ ఫుల్ డిజైన్ ఇచ్చాను. పైన అంతా కూడా మీకు వర్లీ ఆర్ట్ మీద బూటీస్ ఇచ్చేసాను. టోటల్ వర్లీ వర్లీ ఆర్ట్ తోటి డిజైన్ చేశాను ఈ శారీ. కలర్ కాంబినేషన్ కూడా మీకు చాలా నైస్ గా ఉంది. పర్పుల్ కలర్ కానీ లెమన్ గ్రీన్ కానీ చాలా బ్రైట్ గా చాలా బాగుంది colour combination. Video last sari black and white combination. Black and white combination ఇష్టపడిన వాళ్ళు చాలా rare. Black and white combination చాలా టెంప్టింగ్ గా ఉంటుంది. పళ్ళు వచ్చిన బ్లౌజ్ కూడా. ఈ వీడియోలో ఏ శారీ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ చేసి నాకు పంపిస్తే నా వాట్సాప్ నెంబర్ నా వాట్సాప్ నెంబర్ మీ స్క్రీన్ పైన వస్తుంది. స్క్రీన్ పైన వచ్చే నెంబర్కి నాకు వాట్సాప్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో మరిన్ని sarees మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. మీ శారీ.